Hello viewers, welcome back to our channel. Please like my video, subscribe to my channel. గుత్తులు గుత్తులుగా పువ్వులు కూరగాయలు కాయటానికి మన కిచెన్లో ఉండేది ఇది. మొక్కలకి ఇచ్చి చూడండి, అద్భుతమైన రిజల్ట్ అయితే ఉంటుంది. ఇలా గుత్తులుగా మొగ్గలు గుత్తులుగా మొగ్గలు పువ్వులు రావాలంటే ఖచ్చితంగా ఈ సింపుల్ పోషకాలు చేసి ఇవ్వండి. ఎంత థిక్ కలర్ ఎంత బాగున్నాయి చూడండి. ఇవైతే ఎంత బాగా అనిపిస్తున్నాయో, చాలా అందంగా పూసినాయి. నాకు ఇష్టమైన మొక్కలు అన్నమాట ఇవి. ఇవేమో కాస్త చిట్టిగా పూసినాయి, ఎందుకంటే ఇందులో మందార మొక్క ఉంది. ఇగో ఇక్కడ ఈ మొక్కలు ఎన్ని మొక్కలు ఉన్నాయి, మూడు నాలుగు మొక్కలు ఉండడం వల్ల పోషకాలు అన్నిటికి వెళ్తాయి కాబట్టి.
మన ఇంట్లో చపాతీలు చేసినప్పుడు మిగిలిపోయిన పిండి ఉంటే దాన్ని ఒక బకెట్ వాటర్లో వేసి ఈ విధంగా నానపెట్టండి. ఒక రోజు మొత్తం వదిలేయండి. ఒక రోజు కానీ రెండు రోజులు కానీ వదిలేసారనుకో మొత్తం నానిపోయి రాయిలా ఉన్న పిండి అయినా సరే ఈ వాటర్లో వేసేయండి. నెక్స్ట్ డే కల్లా చూడండి ఎంత చక్కగా ఫర్మెంటేషన్ అవుతుందో. ఒక రెండు రెండు రోజులు పక్కకు పెట్టేసి రోజు బియ్యం కడిగిన వాటర్ అవి ఇవి కూడా ఇందులో కలుపుకోవచ్చు, అది మన ఇష్టం.
మొత్తం అది చపాతి పిండి పెట్టాను కదా, అది మొత్తం నానిపోయి చూడండి
దీంట్లో నేను నార్మల్ వాటర్ డైల్యూట్ చేసి ఇంకా మొక్కలకి డైరెక్ట్గా ఇస్తున్నాను.
ఎంత బాగా వచ్చిందో, చాలా ఫర్మెంటేషన్ అయింది.
మనం వేస్ట్ ఇది అన్నీ పడేసే బదులు అది మొక్కలకు చాలా చాలా యూజ్ అవుతుంది ఫ్రెండ్స్. తప్పకుండా ట్రై చేయండి. అసలు దీని రిజల్ట్ మీరే చూస్తారు, చాలా బాగుంటుంది. ఇప్పుడైతే నార్మల్ వాటర్ కూడా నేను దీంట్లో డైల్యూట్ చేసేసి మంచిగా పొంగింది చూసారా, మొత్తం ఫర్మెంటేషన్ అయింది. ఇప్పుడు ఇంకా డైరెక్ట్ మొక్కలకి ఇచ్చుకోవడమే. చాలా యూస్ఫుల్ వీడియో. వీడియోని అయితే తప్పకుండా లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు మొక్కలు అన్నిటికీ ఇద్దాం.
ఇందులో ఇంకా కాస్త వాటర్ కూడా మళ్ళీ డైల్యూట్ చేసుకుంటూ మొక్కలకి ఇవ్వాలి. అన్ని మొక్కలకి ఇవ్వదగిన ఫర్టిలైజర్ ఇది. ఇక్కడ చూడండి, చిన్నవి అవే అంతకుముందు సీడ్స్ పెట్టినప్పుడు జర్మినేట్ అవ్వలేదు ఎందుకో, తర్వాత మళ్ళీ ఇప్పుడైనా ఆల్రెడీ నాకు ఆఖరి మొక్క ఒకటి చనిపోయిందని చెప్పాను కదా, మంచిగా అనిపించింది ఇవి జర్మినేట్ అవ్వడం వల్ల. ఒక బకెట్ తీసాను కదా వాటరు, ఇప్పుడు ఇంకొక బకెట్ యాడ్ చేసుకున్నాను. అలా ఒక బకెట్ వాటర్ పోస్తూ ఇంకొక బకెట్ ఇందులో ప్లెయిన్ వాటర్ యాడ్ చేస్తున్నా. చూడండి, మల్లె చెట్టు కూడా మొన్న పెట్టాను కదా, చూసారు కదా ఎంత మంచి రిజల్ట్ ఉందో. కరివేపాకు కరివేపాకు కూడా కొత్తగా చిగుర్లు వస్తున్నాయి బాగా. మొన్న ఆకులు తీసి తీసింది చూపించాను కదా. ఇంక ఇక్కడ అది మిర్చి మొక్క, ఇది ఇంకొక మల్లె మొక్క.
ఇక్కడ క్రీపర్ రోజు చూడండి, మంచి మొగ్గలు వస్తున్నాయి. క్రీపర్ రోజు మొగ్గలు వస్తున్నాయి, గుత్తులు గుత్తులుగా వస్తున్నాయి. మరి ఇలాంటి వాటికి ఇప్పుడు ఇలాంటి పోషకాలు చాలా ముఖ్యం. ఇక్కడ కూడా ఇంకో కరివేపాకు. ఇక్కడ చూడండి పింక్ గులాబీ, అన్ని మొగ్గలు ఉన్నాయి పింక్ గులాబీ. ఇది అప్పుడు కట్ చేశాను కదా, మళ్ళీ పువ్వులు ఎలా వస్తుందో కూడా చూపిస్తాను. ఇక్కడ మల్లె చెట్టుకి, ఇక్కడ ఇంకో గులాబీ. ఇక్కడ చూడండి అంత గడ్డలాగా ఉంది చూసిరా, రాయిలాగా ఉన్నది. లేచిన టూ డేస్లో నానిపోయింది. ఇక్కడ ఇది మందారకి బీర మొక్కలు మొన్న పెట్టుకున్నాను కదా, మంచిగా బాగా వస్తుంది, తీగ కూడా బాగుతుంది. ఇక్కడ నిమ్మకాయలు చూడండి ఎన్ని ఉన్నాయో, గుత్తులుగా నిమ్మకాయలు. అందుకే నిమ్మ మొక్క కూడా ఇవ్వాలి. ఇంకా మ్యారీగోల్డ్ చూడ చూసారు కదా, మ్యారీగోల్డ్ ఎలా ఉన్నాయో. ఇది చూడండి మొగ్గలతో ఎంత బాగుందో. ఇప్పుడు దీనికి కూడా ఇచ్చుకోవాలి. ఇక్కడ కూడా కొన్ని మ్యారీగోల్డ్స్ ఉన్నాయి. ఇవి మంచి థిక్ కలర్ ఉన్నాయి ఇవి. తమలపాకు మొక్కని ఎటు సైడ్ అయినా ఒక సైడ్ పెట్టాలి, అంత కింద పాకుతూ ఉంది. చూసారు కదా, దీనికి ఏదన్నా ఒకటి పెట్టాలి వేరే సైడ్. చిక్కుడు మొక్క, ఇంకా చామంతి. ఇక్కడ చూడండి, ఈ మధ్య మనం ఇస్తున్న పోషకాల వల్ల చిక్కుడు చూసారు ఎంత చక్కగా ఫ్లవరింగ్ వస్తుందో. ఇదిగో గుత్తులుగా వస్తున్నాయి. మంచి మంచి పోషకాలు ఇవ్వడం వల్ల ఇలా వస్తాయి. ఇదిగో ఇక్కడ చూసారు కదా ఎంత బాగా వచ్చినాయో ముద్దగా. ఇప్పుడు దీనికి కూడా ఇచ్చుకోవాలి. ఇంక ఇక్కడ కూడా, ఇక్కడ ఇంకో బీర మొక్క, దొండ మొక్క, ఇక్కడ ఇంకొకటి పెట్టాను చూడాలి. ఇది ఇక్కడ ఒక మొక్కకి అయినా కూడా చిట్టి వాటిలలో పెట్టా చామంతి.
బెండ చెట్టు నుంచి ఎండబెట్టాను కదా, సీడ్స్ కొన్ని నిల్వ వేసిన. అయితే ఎక్కువ రోజు నిల్వ ఉండాలంటే ఇందులోనే ఉండాలి. కొన్ని అయినవా కాలేదని చూసాయి, ఇవి బాగానే అయినాయి. పెట్ నాటుతాను, నాటినప్పుడు చూపిస్తాను మళ్ళీ. ఇవి ఈ బెండ సీడ్స్ నాటుకోవడానికి నేను మట్టి రెడీ చేస్తున్నాను. ఇక్కడ చూడండి, మట్టి అంతా ఎండబోసిన కదా, ఇది ఒక టూ డేస్ ఎండింది అనుకో, ఇందులో ఏమైనా క్రిములు ఉన్నా కూడా, అంటే ఇన్సెక్ట్స్ ఏమైనా ఉన్నా కూడా చచ్చిపోతాయి. ఇలా ఎండలో ఎండబెట్టుకోవాలి. ఎండబెట్టుకున్నాక మంచిగా మళ్ళీ కిచెన్ వేస్ట్ అదంతా వేస్తూ మళ్ళీ పెట్టేస్తాను. పెట్టేసేటప్పుడు మీకు చూపిస్తాను. ఇది ఒక టూ డేస్ ఎండాలి.